Welcome to K T V. ప్రధాన పత్రికలలోని ప్రధాన వార్తల విశ్లేషణ కార్యక్రమానికి స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ భూమిరెడ్డి శ్రీనాథ్ రెడ్డి. ఒక్కసారి ఆంధ్రజ్యోతి ప్రధాన పత్రికలో చూసినట్లయితే ఎస్సీలకు క్రిమిలేయర్ ఉండాల్సిందే, ఆ తీర్పు ఇచ్చినప్పుడు నన్ను తీవ్రంగా విమర్శించారు, అయినా తీర్పుకు కట్టుబడి ఉన్న ఐఏఎస్ కొడుకు కూలిబిడ్డ సమానమా? ఎస్సీల్లో ఉపవర్గీకరణ బాధ్యతను రాష్ట్ర ప్రభుత్వాలకే అప్పగించాం, ప్రాథమిక హక్కుల రక్షణలో కోర్టులదే కీలక పాత్ర, న్యాయం చివరి పౌరుడి వరకు చేరాలి, సీజేఐ జస్టిస్ బిఆర్ గవాయ్ వ్యాఖ్యలు. ఏపీ హైకోర్టు న్యాయవాదుల సంఘం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరు జస్టిస్ గవాయ్ మానవతావాది అంటూ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కితాబు. నిన్న ఏదైతే ఏపీ హైకోర్టు న్యాయవాదుల సంఘం ఆధ్వర్యంలో జరిగినటువంటి కార్యక్రమానికి గవాయ్ రావడం, అక్కడ శ్రీవారి ఆలయం ముందు తదుపరి సీజేఐగా సూర్యకాంత్, టీటీడీ అధికారులు, అదేవిధంగా రాజ్యాంగంపై మంగళగిరిలో నిర్వహించిన సదస్సులో జ్యోతి ప్రజ్వలన చేస్తున్నటువంటి సీజేఐ గవాయ్ చిత్రంలో ముఖ్యమంత్రి Chandrababu, Andhra Pradesh high court chief justice Dhiraj Singh ఠాకూర్లు ఉన్నటువంటి అంశం. ఇక్కడ షెడ్యూల్ కులాల్లోని కొందరికి ఇప్పటికీ రిజర్వేషన్ ప్రయోజనాలు దక్కని పరిస్థితులు ఉన్నాయని, అలాంటి వారికి ప్రయోజనం చేకూర్చేందుకు వీలుగా ఉపవర్గీకరణ బాధ్యతను రాష్ట్ర ప్రభుత్వాలకు అప్పగిస్తూ తీర్పిచ్చామని సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయ్ గుర్తు చేసినటువంటి అంశాన్ని ప్రధానంగా కనిపించింది. అదేవిధంగా ఈనాడులో కూడా ఆ వార్త స్పష్టంగా ప్రధాన పత్రికల్లో ఉంది. అణగారిన వర్గాలకు అత్యున్నత స్థానమే రాజ్యాంగం చలువ అంటూ, అణగారిన వర్గాలకు అత్యున్నత స్థానం రావడానికి రాజ్యాంగమే చలువ అని నిన్న గవాయ్ మాట్లాడినటువంటి అంశం. నేను ఈ స్థానంలో ఉన్నానంటే అందుకు నిదర్శనం ఆ రాజ్యాంగం వల్లనే. పరిస్థితులకు అనుకూలంగా రాజ్యాంగంలో మార్పులు తేవాలి. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్ హైకోర్టు న్యాయవాదుల సంఘం ఆధ్వర్యంలో సన్మానం, పాల్గొన్న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు, హైకోర్టు చీఫ్ జస్టిస్. దానికి సంబంధించి సీజేఐ జస్టిస్ బిఆర్ గవాయ్ను సన్మానిస్తున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు చిత్రంలో advocate general Dummalapati Srinivas, high court C J justice Dhiraj Singh Thakur, high court న్యాయవాదుల సంఘం అధ్యక్షులు చిదంబరం తదితరులతో కూడినటువంటి ఒక ఫోటోను కూడా అక్కడ సాక్షిలో కూడా ఇదే వార్త ఉంది. మహిళా సాధికారిత దిశగా దేశం పురోగమనం. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ భూషణ్ రామకృష్ణ గవాయ్ అన్ని రంగాల్లోనూ గొప్పగా రాణిస్తున్న మహిళలు న్యాయ వ్యవస్థలోకి కూడా వచ్చే వారి సంఖ్య గణనీయంగా పెరుగుతోంది. ఇది దేశ ఆర్థిక, సామాజిక, రాజకీయ పురోభివృద్ధికి నిదర్శనం. హక్కులపై అవగాహన ఉన్నప్పుడే న్యాయం సాధ్యం. మన రాజ్యాంగం వల్లే అణగారిన వర్గాల వారికి ఉన్నత అవకాశాలు. ఇందుకు ప్రస్తుత రాష్ట్రపతి నేనే ప్రత్యక్ష ఉదాహరణ. మన రాజ్యాంగం స్థిర రాజ్యాంగం కాదు, పరిస్థితులకు అనుగుణంగా మార్పు. ఒక వ్యవస్థ మరొక వ్యవస్థలో ఏ రకంగా జోక్యం చేసుకోకూడదు. ఒకవేళ జోక్యం చేసుకుంటే ప్రజాస్వామ్యం పేక మెడలాగా కూలిపోతుంది. దీనిని మరింత ముందుకు తీసుకెళ్లేందుకు మనమందరం కష్టపడి పనిచేయాలన్నటువంటిది గవాయ్ యొక్క సారాంశం. భారత రాజ్యాంగాన్ని అంబేద్కర్ ఒక స్థిర పత్రంలా చూడలేదు. దేశంలో పరిస్థితులు, సమాజ మార్పులకు అనుగుణంగా మారుతూ ఉండాలని ఆకాంక్షించారు. అందులో భాగంగానే మన రాజ్యాంగానికి సవరణలు చేస్తూ వస్తున్నాం. దేశ పౌరుల హక్కులకు విఘాతం కలిగించినప్పుడు కోర్టులను ఆశ్రయించే అవకాశం ఇచ్చింది మన రాజ్యాంగమే. ఈ నేపథ్యంలో న్యాయ, సామాజిక, ఆర్థిక, రాజకీయ సమానత్వాన్ని మరింత ముందుకు తీసుకెళ్లేందుకు అందరం కృషి చేద్దామని గవాయి నిన్న పేర్కొన్నారు. ప్రజాస్వామ్య పరిరక్షణ న్యాయ వ్యవస్థది. సీజేఐ గవాయి నుంచి మంచి తీర్పు ఇచ్చారు, సమానత్వానికి ప్రాధాన్యత ఇచ్చారు. ఇది ఆంధ్రప్రభకు సంబంధించినటువంటి హెడ్డింగ్. మరొక వార్త ప్రధాన పత్రికల్లో కనిపించింది. నిన్న రామోజీ సిటీలో జరిగినటువంటి ప్రోగ్రాంలో రేవంత్, చంద్రబాబు కలిసి నవ్వుల పువ్వులు, ఈ ఫోటో చాలా బాగా ఆకర్షించింది. దీనికి సంబంధించిన వీడియో కూడా ప్రధాన మీడియాలో కూడా బాగా చక్కర్లు కొడుతుంది. సోషల్ మీడియాతో పాటు రామోజీ ఎక్సలెన్సీ అవార్డుల ప్రధాన కార్యక్రమంలో జరిగినటువంటి సంభాషణ చాలా రోజుల తర్వాత గురు శిష్యులని పదే పదే చాలామంది అంటే దాన్ని రేవంత్ రెడ్డి ఒప్పుకోడు, తాము ఒకే పార్టీలో పనిచేసినటువంటి సహచరులం అని చెప్తారు. సరే, ఒక తెలుగుదేశం పార్టీలో పనిచేసినటువంటి సహచరులు రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు మాట్లాడుకుంటున్నప్పుడు నవ్వుతున్నటువంటి ఫోటో అన్ని పత్రికల్లో కూడా కనిపించినటువంటి పరిస్థితి. ఆంధ్రజ్యోతిలో కూడా రెండు రాష్ట్రాలు కలిసి నడవాలి, చర్చల ద్వారా సమస్యలకు పరిష్కారం కావాలి, తెలంగాణ ఏపీ అభివృద్ధికి సహకరిస్తా, రామోజీ ఎక్సలెన్సీ అవార్డుల ప్రదానోత్సవంలో ఉపరాష్ట్రపతి సిపిఆర్ తెలుగు భాష పరిరక్షణకు కృషి చేయండి అంటూ చంద్రబాబు పిలుపు. నిన్న ఏదైతే తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల మధ్య నెలకొన్న చిన్న చిన్న సమస్యలను ఇద్దరు ముఖ్యమంత్రులు చర్చల ద్వారా పరిష్కరించుకోవాలని భారత ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ తెలియజేశారన్నటువంటిది ఆంధ్రజ్యోతి వార్త. ఇక్కడ నిన్న రామోజీ ఎక్సలెన్సీ అవార్డ్స్లో ఈనాడు స్ఫూర్తి ప్రదాతలకు రామోజీ అవార్డులు, రామోజీరావు జాతి నిర్మాత, సమాజాన్ని రక్షించడమే ఆయన జీవన విధానం, వారి జీవితం, సిద్ధాంతం, విలువలు భవిష్యత్ తరాలకు ఆదర్శం, ఈ అవార్డులు రామోజీ విశిష్ట వ్యక్తిత్వానికి నివాళి అంటూ నిన్న అవార్డుల ప్రధాన కార్యక్రమంలో ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్కు సంబంధించినటువంటి ప్రసంగం. విభిన్న రంగాల్లో ప్రతిభ చూపిన ఏడుగురికి ప్రదానం, జ్ఞాపిక, ప్రశంసా పత్రంతో పాటు పది లక్షల చొప్పున నగదు బహుమతి. ఉపరాష్ట్రపతి, తెలంగాణ గవర్నర్, తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు సహా పలువురు హాజరు. ఏటా అవార్డులు ప్రదానం చేస్తామని రామోజీ గ్రూప్ ప్రకటన. రామోజీ ఇంగ్లీష్ తెలుగు, తెలుగు తెలుగు నిఘంటువులను ఆవిష్కరణ. ఏదైతే బహుముఖ ప్రజ్ఞాశాలి, మీడియా దిగ్గజం రామోజీ గ్రూప్ సంస్థల వ్యవస్థాపకులు రామోజీరావు జయంతి సందర్భంగా ఆయన పేరుతో నిన్న జరిగినటువంటి ఎక్సలెన్స్ అవార్డుల ప్రారంభం పైన ప్రధానమంత్రి కూడా హర్షం వ్యక్తం చేసినటువంటి వార్తను ఒకటి. కష్టాల సాగు, నష్టాలే దిగుబడి, నిండా మునుగుతున్న మొక్కజొన్న రైతు, భారీ వర్షాలతో దెబ్బతిన్న పంట, ఆపై ధరల్లోనూ కోత, కొనుగోళ్లు ప్రారంభించని మార్క్ఫెడ్, ఎకరాకు పది నుంచి పద్నాలుగు వేలు నష్టం. మొక్కజొన్న రైతులు నష్టాల పాలవుతున్నారు. క్వింటాల్ రెండు వేల నాలుగు వందల వరకు కొన్న వ్యాపారులు ఉన్నట్టుండి ధరల్లో కోత పెట్టారు. క్వింటాల్కు పద్నాలుగు వందల నుంచి పదిహేడు వందలు ఇస్తున్నారు. మద్దతు ధర రెండు వేల నాలుగు వందల కంటే క్వింటాల్కు ఏడు వందల దాకా తగ్గడంతో అన్నదాతలు లబోదిబోబంటున్న పరిస్థితి. మార్క్ఫెడ్ కూడా చూస్తూ చేష్టలు ఉడికిపోతుంది. ఇది ఈనాడులో రైతులకు సంబంధించిన వార్త. అమెరికాలో అర్చకత్వం అద్భుత, పూజారులకు అక్కడ మంచి డిమాండ్ ఉంది. IT ఉద్యోగులకు మించినటువంటి రాబడి అమెరికాలో అర్చకత్వానికి ఉంది. నిష్ఠగా వ్యవహరించే వారికి పెద్దపీట వేస్తున్నారు. రకరకాల వీసాలపై వచ్చి అర్చకత్వం చేస్తున్న వారి సంఖ్య అమెరికాలో పెరుగుతోంది. చదువు కోసం వచ్చి ఓపీటీలో ఉన్న కొందరు విద్యార్థులది అదే బాట, సొంతంగా గుళ్ళు నిర్మిస్తున్న వైనం. అమెరికా అనగానే టక్కున గుర్తొచ్చేది సాఫ్ట్వేర్ ఉద్యోగాలు, హెచ్ వన్ బి వీసాలే కాదు, ఇప్పుడు అర్చకత్వం ఈ రంగంలో పోటీ పడుతోంది. IT రంగం ఉన్నంత అస్థిరత్వం అర్చకత్వానికి లేదు. మంచి విద్యుత్స్వరంతో మంత్రం చెప్పగలిగే సామర్థ్యం, నిష్ఠగా వ్యవహరించే అర్చకులకు అగ్రరాజ్యంలో మంచి గిరాకీ ఉంది. ఒక నివేదిక ప్రకారం అమెరికాలో వెయ్యికి పైగా హిందూ ఆలయాలు ఉన్నాయి. పద్దెనిమిది వందల తొంభైలోనే షికాగో జరిగిన సర్వమత సమ్మేళనానికి హాజరైన స్వామి వివేకానంద సంబంధించి ఓల్డ్ టెంపుల్గా వ్యవహరిస్తారని చెప్తా ఉన్నారు. మొత్తానికి అమెరికాలో అర్చకులకు సాఫ్ట్వేర్ మించినటువంటి ఆదాయ మార్గాలు ఉన్నాయి. దానికి సంబంధించి మంత్రాలు స్పష్టంగా చదవగలగడం, కొంత నిష్ఠగా ఉండడం ప్రామాణికంగా ఈ వార్త సారాంశం బట్టి తెలుస్తుంది. షర్మిల, కవిత, రోహిణి ఈరోజు ఆంధ్రజ్యోతి పేపర్లో కొంత ఆకర్షణీయంగా పొలిటికల్ వైపు ఉన్నటువంటి వార్త ఇది. తేజస్వి యాదవ్ ఆయన సన్నిహితులు నన్ను తీవ్రంగా అవమానించారు, మురికి దానినని, డబ్బులు పదవి కోసమే నాన్నకు కిడ్నీలు ఇచ్చానని తిట్టారు, నన్ను చెప్పుతో కొట్టబోయారు. లాలు కుమార్తె తేజస్వి సోదరి రోహిణి వ్యాఖ్యలు. లాలు ఇంటిని వీడిన మరో ముగ్గురు కుమార్తెలు. రాజకీయ కుటుంబాల్లో రాజకీయ చిచ్చు అంటూ ఒక వార్త పబ్లిష్ అయింది ఆంధ్రజ్యోతిలో. దీంట్లో వైఎస్ షర్మిల, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నుంచి విభేదించినటువంటి ఆయన సోదరి షర్మిల, అదేవిధంగా తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ కొడుకు కేటీఆర్ కూతురు కవితకు మధ్య ఉన్నటువంటి గ్యాప్తో ఆమెను కూడా ఆ పార్టీ నుంచి ఏకంగా సస్పెన్షన్ చేశారు. ఇటు తెలుగు రాష్ట్రాల్లో రెండు ప్రధాన రాజకీయ పార్టీలలో అన్నా చెల్లెళ్ళ సమస్య ఉన్నట్లే బీహార్లో నిన్న జరిగినటువంటి ఎన్నికల సందర్భంగా లాలు కుమార్తెలు కూడా వాళ్ళ అన్నను వ్యతిరేకించి బయటకు వచ్చినటువంటి వార్త ఒకటి కనిపించింది. మరొకటి ఆంధ్రజ్యోతిలో లిక్కర్ స్కామ్లో కటక్ కిలాడి, మద్యం ముడుపుల సొమ్ము దొంగల పాలు, జగన్ ప్రభుత్వంలో జరిగిన స్కామ్లో మరో ట్విస్ట్. రాజ్ కసిరెడ్డి గ్యాంగ్ వసూలు చేసిన సొమ్ము చోరీ చేసిన వైనం. హైదరాబాద్లో దాచిన ఆరు నోట్ల కట్టల బాక్సులు మాయం. పకడ్బందీగా రెక్కి. హైదరాబాదీలతో కలిసి ప్లాన్. ప్రియుడితో కలిసి కాజేసిన ఒడిస్సా మహిళ నాలుగు పెట్టెలతో రహిత ఇర్షాద్ గ్యాంగ్ కటక్కు పరారి. ముందే రెండు బాక్సులు కాజేసిన ఇర్షాద్ మిత్రుడు వసూలుకు ప్రయత్నించి విఫలమైన రాజ్ గ్యాంగ్ సిట్ దర్యాప్తులో తాజాగా వెలుగులోకి. తాడిని తన్నేవాడుంటే వాడి తలను తన్నేవాడు మరొకరు ఉంటాడన్నది సామెత. జగన్ హయాంలో జరిగిన మద్యం కుంభకోణం వ్యవహారంలో అచ్చం ఇలాగే జరిగింది. వాళ్ళు వసూలు చేసినటువంటి డబ్బును ఒక కిలాడి లేడీ మరి కొంతమందితో కలిసి దోచుకుపోయిందన్నటువంటిది ఆ వార్త యొక్క సారాంశం. ఐబొమ్మ క్లోజ్, బప్పం టీవీ కూడా బంద్. తమను సవాల్ చేసిన ఇమ్మడి రవితోనే ఆ వెబ్సైట్లు మూయించిన పోలీసులు. రవి ఇంటి పేరే ఐ, బొమ్మలో ఐ. రవిని కట్టడికి కోరుతూ పోలీసుల పిటిషన్. రవి ఇలా ఎందుకు చేశాడో తెలియదని తండ్రి అప్పారావు. ఏదైతే ఇంకా తెరపైన కనపరాని సినిమాలను కూడా సెల్ ఫోన్లో, ల్యాప్టాప్లలో, సిస్టమ్స్లో చూపించినటువంటి గనుడు ఈ ఐబొమ్మ అధినేత రవి. అతను పోలీసులకే సవాలు విసిరి తన గోతిలో తనే పడ్డట్లయింది. పోలీసులు ఆ సవాలును చాలా సీరియస్గా తీసుకున్నారు. వెంటనే బుక్ చేసేసి తన ద్వారానే తన వెబ్సైట్లను మూయించారు. తన దగ్గర ఉన్నటువంటి హార్డ్ డిస్కులు, తన దగ్గర ఉన్నటువంటి ఆర్థిక లావాదేవీలకు సంబంధించిన సమాచారం రాబట్టడానికి కోర్టును కస్టడీ కోరుతూ అడిగినటువంటి పరిస్థితి. ఇక మరొక వార్త ఆంధ్రజ్యోతిలోనే, మీ భూమిలో అడంగల్ మాయ, గ్రామ భూముల రికార్డులు దాచేశారు. మీ భూమి పోర్టల్లో కానరాని గ్రామ అడంగల్, అధికారులే చూసేలా బ్లాక్ చేసిన రెవెన్యూ, అందరికీ అన్ని రికార్డులు అందుబాటులోకి కూటమి హామీ, పలుమార్లు సీఎం పునరుద్ఘాటన, కానీ పారదర్శకతపై సర్కారు స్ఫూర్తికి విఘాతం. గ్రామ అడంగల్ అందుబాటులో ఉంటే దొంగ పనులన్నీ బయటికొస్తాయి. ఆ భయంతోనే నాడు దోచేసిన జగన్ అదే జాడ్యాన్ని రెవెన్యూ కొనసాగిస్తున్న వైనం. దీని వెనుక గూడు పుటాని ఏమైనా ఉందా? రెవెన్యూ తీరుపై సర్వత్రా విమర్శలు అంటూ అడంగల్కు సంబంధించి గ్రామ భూముల అడంగళ్లను ఓన్లీ రెవెన్యూ వాళ్ళకు కనపచ్చేలాగా పబ్లిక్ కనిపించకోకుండా చేసినటువంటి ఈ విధానం వల్ల ఏదో రెవెన్యూలో గందరగోళము, దోపిడీకి మార్గం సుగుణం చేసుకునే అవకాశం ఉన్నట్లు అనుమానాలు వ్యక్తమవుతా ఉన్నాయి అన్నటువంటి కోణంలో వార్త పబ్లిష్ అయింది. ఇది ఖచ్చితంగా రెవెన్యూ అధికారులు స్పందించాలి, ప్రభుత్వం స్పందించాలి. ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు దీనిపైన ఖచ్చితంగా ప్రకటన విడుదల చేసి పాలన పారదర్శకతంగా ఉండాలి. ఆయన పదే పదే చెప్తా ఉంటారు కూటమి ప్రభుత్వం పాలన పారదర్శకంగా ఉంటుందని. మరి రెవెన్యూ రికార్డులను అంత గోప్యంగా ఉంచడానికి కారణం ఏంటి? అందుకు బాధ్యులైన అధికారులపై చర్యలు కూడా తీసుకోవాలని కేటీవీ కూడా డిమాండ్ చేస్తోంది. ఆ గంటలో ఏం జరిగింది? గుంతకల్లు నుంచి కోమలి వరకు సిఐ సతీష్ ప్రయాణించిన సమయమే కీలకం. ఆ కేసు దర్యాప్తు ఆ దిశగానే రెండో రోజు కోమలిలో సీన్ రీకన్స్ట్రక్షన్. కదులుతున్న రైలు నుంచి బొమ్మను తోసేసి పరిశీలించిన పోలీసులు. ఏ వన్ పక్క బోగిల్లో పాత నేరస్తులు, వివిధ బోగిల్లో ప్రయాణించిన పద్దెనిమిది మంది ఆ కోణంలోనూ విచారిస్తున్న పోలీసులు. పరకామణి కేసుకు సంబంధించి ఫిర్యాదుదారుడైనటువంటి రైల్వే సిఐ సంబంధించి హత్యనా ఆత్మహత్యనా, ఈ దీనిపై రాజకీయంగా కూడా రెండు రాజకీయ పార్టీలు, అటు ప్రతిపక్షం ఇటు అధికార పక్షం, వాదనలు వాదోపవాదాలు. కానీ నిజాలు నిగ్గు తేల్చే పనిలో పోలీసులు ఉన్నారు. దీనిని కేసు రైల్వే పోలీసులు నమోదు చేసినా కానీ తాడిపత్రి డివిజన్కు బదిలీ చేశారు. రాష్ట్రం దూసుకెళ్తున్నది అప్పుల్లోనే. సీఎం చంద్రబాబుపై వైఎస్ జగన్మోహన్ రెడ్డి ధ్వజం. తీవ్ర ఆందోళనకరంగా ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థ ఉందంటూ నిన్న ఒక ప్రకటన విడుదల చేసింది. రాష్ట్రం అభివృద్ధిలో కాదు దూసుకుపోతుంది అప్పుల్లోనన్నటువంటిది దాని యొక్క సారాంశం. ఇరవై రెండు మంది బాలికలకు అస్వస్థత, వాంతులు, విరేచనాలు, జ్వరం బారిన పడిన అల్లూరి జిల్లా రాజేంద్రపాలెం ఆశ్రమ విద్యార్థులు. కేజీహెచ్లో ఇద్దరు బాలికలకు చికిత్స, మిగిలిన వారికి రాజేంద్రపాలెం పిహెచ్సిలోనే కలుషిత ఆహారమే కారణం. ఈ కలుషిత ఆహారానికి కారణమైనటువంటి ఆ గిరిజనుల ఆశ్రమానికి సంబంధించినటువంటి అధికారులపై విచారణ చేయాలి, అందులో బాధ్యులైన వారిపై చర్యలు తీసుకోవాలి. మంత్రి పదవులకు ఫార్ములా, ప్రతి ఆరుగురు ఎమ్మెల్యేలకు ఒక మంత్రి పదవి. బీహార్లో ఎన్డీఏ పక్షాల మధ్య అంగీకారం, బీజేపీకి పద్నాలుగు పదవులు దక్కే అవకాశం. ఈ నెల పంతొమ్మిది లేదా ఇరవైన ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం. బీహార్లో జరిగినటువంటి ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి అద్భుత విజయం తర్వాత నితీష్ కుమార్ పార్టీ కన్నా భారతీయ జనతా పార్టీకి సీట్లు ఎక్కువ వచ్చినప్పటికీ కూడా నితీష్ కుమార్నే ముఖ్యమంత్రి అభ్యర్థిగా అక్కడ నిర్ణయించారు. అయితే భారతీయ జనతా పార్టీకి ఎక్కువ మంత్రి పదవితో పాటు కీలకమైన శాఖలు కూడా దొరికే అవకాశం ఉన్నట్లు ఈ వార్తను బట్టి తెలుస్తుంది. మన ఎర్ర బంగారం తిరిగి వచ్చేదెలా? ఆరేడు రాష్ట్రాల్లో ఎనిమిది వేల టన్నుల నిల్వలు తిరిగి ఇవ్వడానికి నిరాకరిస్తున్న రాష్ట్రాలు, ఫలించని కేంద్ర కమిటీ ప్రయత్నాలు పవన్ కళ్యాణ్ ముందున్నటువంటి అతి పెద్ద సవాల్. దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాల్లో పట్టుబడిన ఎర్రచందనం దుంగలను దక్కించుకోవడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరో భగీరథ ప్రయత్నం చేస్తోంది. ఆ రాష్ట్రాలు ఇవ్వమని ససేమిరా అంటున్నా కూడా పవన్ కళ్యాణ్ ఆ ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి ఎర్రచందనం ఏరే రాష్ట్రాల్లో విదేశాలకు తరలించే క్రమంలో పట్టుబడిన వాటిని తిరిగి ఆంధ్రప్రదేశ్కు తీసుకొచ్చి ఈ కార్యక్రమంలో ఒకవేళ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చొరవతో సక్సెస్ అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కొంత ఆర్థికపరమైనటువంటి సహాయము ఆ ఎర్రచందనం దుంగల అమ్మకాల ద్వారా జరిగే అవకాశం ఉంది. కాబట్టి దాని మీద చాలా ఫోకస్ కూడా చేస్తూ ఉంది కూటమి సర్కార్. నితీషే ముఖ్యమంత్రి, పంతొమ్మిది లేదా ఇరవైన స్వీయంగా ప్రమాణం, పదవసారి ఇది ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం. మోడీ షెడ్యూల్కు లోబడే తేదీ ఖరారు. ఎన్డీఏ కూటమిలో మంత్రి పదవులకు ఫార్ములా రెడీ, ప్రతి ఆరుగురు ఎమ్మెల్యేలకు ఒక మంత్రి పదవి అంటూ వాళ్ళ మధ్య సర్దుబాటు. ఇది ఇవాల్టి ప్రధాన పత్రికలలోని ప్రధాన వార్తల విశ్లేషణ కార్యక్రమం. చూస్తూనే ఉండండి కేటీవీ. నమస్తే.